మాజీ మంత్రి గుడివాడ వైసీపీ శాసన సభ్యులు కొడాలి నాని మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కొంతకాలంగా వ్యక్తిగత కారణాలతో మౌనంగా ఉంటున్న కొడాలి నాని తాజాగా పవన్ కళ్యాణ్ పై చేసిన వ్యాఖ్యలు రాజని రాజకీయంగా చర్చనీయాంశంగా మారాయి. చంద్రబాబు పవన్ కళ్యాణ్ పేరు చెబితే ఒంటి కాలుతో లేచి కొడాలి నాని ఈ మధ్య విమర్శలకు కాస్త బ్రేక్ ఇచ్చేశారు. ఇక అయితే చాలా గ్యాప్ తర్వాత పవన్ కళ్యాణ్ పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాజకీయంగా తమను ఎదుర్కొంటున్న పవన్ కళ్యాణ్కు సమాధానమిస్తామని అన్నారు. ఎన్నికలు అయ్యే వరకు పవన్ ఎన్ని విడతల యాత్రలు చేసినా తమకు అభ్యంతరం లేదని కొడాలి నాని కూడా పేర్కొనడం జరిగింది. ఇక చంద్రబాబును కనీసం ప్రతిపక్ష నేతగానైనా చూడాలనేది పవన్ కళ్యాణ్ అంతిమ లక్ష్యమని విమర్శించారు. మరోవైపు పవన్ కళ్యాణ్కు ఓ విషయం చెబుదామని ఎన్నోసార్లు ప్రయత్నించినా కుదరలేదని, అందుకే మీడియా ద్వారా చెబుతున్నానని కొడాలి నాని వివరించారు. ఇక పవన్ కళ్యాణ్కు కొడాలి నాని ఏం చెప్పాలనుకున్నారంటే, చంద్రబాబు గురించి పవన్కు చెప్పాలని ఎన్నోసార్లు అనుకున్నారట కొడాలి నాని. చంద్రబాబు రక్తంలోనే ప్రతి అణువులో వెన్నుపోటు ఉందని, అదే విషయాన్ని స్వయంగా పవన్కు చెప్పేందుకు అనేక సార్లు ప్రయత్నించారట. అయినా కుదరకపోవడంతో మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నానని కొడాలి నాని వ్యంగ్యంగా సెటైర్లు వేశారు. చంద్రబాబును గుడ్డిగా నమ్మితే పవన్ కళ్యాణ్ కూడా అధోగతి పాలవుతారని హితవు పలికారు. ఇక రాజకీయాల్లో వైసీపీకి ఎదురు నిలిచే ప్రభుత్వ తప్పులను ఎత్తి చూపితే తమకు అభ్యంతరం లేదని అన్నారు. ఇక చంద్రబాబు ఆయన బినామీలతో కలిసి పవన్ కళ్యాణ్పై దాడి చేస్తే సహించేదే లేదని చెప్పుకొచ్చారు. ఇక తాజాగానే ఏపీలో లోక్సభ, రాజ్యసభ ఎన్నికలు జరిగిన విషయం మనందరికీ విదితమే. ఇక ఈ యొక్క ఎన్నికలు ఫలితాలు కూడా జూన్ నాలుగున వెలువడనున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు కొడాలి నాని రహస్యంగా పవన్ కళ్యాణ్ను కలిశారట. అందుకు సంబంధించిన వార్తలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉందనే చెప్పాలి. అయితే కొడాలి నాని మాత్రం ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ను కలిసినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి వీరి భేటీ వెనుక అసలు కారణం ఏంటో తెలియాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.